మీ ఇల్లు ఎప్పటికీ పటిష్టంగా ఉండాలనుకుంటున్నారా? కాన్ లైఫ్ కెమికల్తో ఇది సాధ్యం. ఈ నెంబర్ను సంప్రదించండి.
ప్రపంచంలో ఎత్తైన శిఖరం ఎవరెస్ట్ అనేది తెలిసిందే. దీన్ని ఎవరైనా ఎక్కారు అంటే వావ్ అంటూ వారు సాధించిన విజయాన్ని మెచ్చుకుంటాం. కానీ ఇదే ఘనతను ఓ 2 ఏళ్ల చిన్నారి సాధించి సరికొత్త రికార్డును నెలకొల్పింది. 2.5 ఏళ్ల చిన్నారి ఎవరెస్ట్ ఎక్కడం ఏంటని షాక్ అవుతున్నారా? అవును, మీరు విన్నది ముమ్మాటికి నిజం. ఆ చిన్నారి కేవలం 10 రోజుల్లోనే ఈ ఘనతను సాధించింది. ఇంతకు ఈ చిన్నారి ఎవరు? ఆమె ఎవరెస్ట్ ఎక్కడం ఏంటని బుర్రలు బద్దలు కొట్టుకుంటున్నారా? అయితే ఈ వీడియో చూడాల్సిందే. భోపాల్లోని చింద్వారాలో భావన దేహారియా, మహిమ్ మిశ్రా అనే దంపతులు నివాసం ఉంటున్నారు. వీరికి 2.5 ఏళ్ల సిద్ధి మిశ్రా అనే కూతురు ఉంది. అయితే భావన 2019లో ఎవరెస్ట్ శిఖరాన్ని అధిరోహించి రికార్డు క్రియేట్ చేసింది. అలా అప్పటి నుంచి ఆమె ట్రెక్కింగ్ చేస్తూ వచ్చింది. ఇదిలా ఉంటే భావన తన కూతురుతో కలిసి మరో రికార్డును సృష్టించాలని భావించింది. ఇక అనుకున్నట్లే భావన మార్చి 12న ఎవరెస్ట్లోని ఈశాన్యం వైపున ఉన్న లుక్లా నుంచి తన భర్త మహిమ్ మిశ్రాతో పాటు కూతురు సిద్ధి మిశ్రాతో కలిసి ట్రెక్కింగ్ ప్రారంభించారు. అయితే ఎన్నో ప్రతికూల పరిస్థితుల నడుమ భావన ఎట్టకేలకు తన కూతురు సిద్ధి మిశ్రా కేవలం 10 రోజుల్లోనే ఎవరెస్ట్ బేస్ క్యాంపును చేరుకుంది. అత్యంత పిన్న వయస్కురాలైన సిద్ధి మిశ్రా ఎవరెస్ట్ బేస్ క్యాంపుకు చేరుకుని రికార్డును నెలకొల్పింది. ఇక కూతురు సాధించిన విజయాన్ని చూసి భావన దేహారియా మురిసిపోయింది. అనంతరం భావన తన కూతురుతో కలిసి అక్కడ ఫోటోలు తీసుకున్నారు. ఇక ఇదే విషయాన్ని ప్రైవేట్ ట్రెక్కింగ్ కంపెనీ తెలియజేసింది. కాగా ఈ చిన్నారి సముద్ర మట్టానికి 17,598 ఎత్తులో ఉన్న ఎవరెస్ట్ బేస్ క్యాంప్కు చేరుకోవటం విశేషం. అయితే 2.5 ఏళ్ల వయసున్న సిద్ధి మిశ్రా సాధించిన ఈ ఘనతను తెలుసుకుని నెటిజన్స్ షాక్ కి గురవుతున్నారు. ఆ చిన్నారికి హ్యాట్స్ ఆఫ్ చెప్తున్నారు. ఎవరెస్ట్ ఎక్కడం అంటే మామూలు విషయం కాదు. పైగా 2.5 ఏళ్ల పాప ఎవరెస్ట్ బేస్ క్యాంపుకు చేరుకోవటం అంటే సవాల్తో కూడుకున్నదే. ఈ చిన్నారి ఈ ఘనతను సాధించడంతో ఆమె విజయాన్ని కొనియాడుతున్నారు నెటిజన్స్. ఇది కదా అసలైన రికార్డు సృష్టించడం అంటే అంటూ సోషల్ మీడియాలో కామెంట్స్ చేస్తున్నారు. ఎవరెస్ట్ ఎక్కి కొత్త రికార్డు నెలకొల్పిన ఈ చిన్నారి సాహసంపై మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియజేయండి.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.